కేవలం ఈ ఒకే ఒక్క పథకం ద్వారా ఇది ఒకటే కాదు జగనన్న వసతి దీవన అని చెప్పి ఈ నాలుగున్నర సంవత్సరాలలో పిల్లలు చదువులే కాదు వాళ్ళ బోర్డింగ్ అండ్ లాడ్జింగ్ ఖర్చుల కోసం కూడా ఆ పిల్లలు ఇబ్బంది పడకూడదు ఆ పిల్లల తల్లిదండ్రులు ఇబ్బంది పడకూడదు అని చెప్పి ఆ విషయంలో కూడా ఆ పిల్లలకు అండగా తోడుగా ఉంటూ ఈ నాలుగున్నర సంవత్సర కాలంలోనే దీనికోసం ఇచ్చింది మరో నాలుగు వేల రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు పెద్ద చదువులు చదువుతా ఉన్న ఈ పిల్లలకు ఉన్నతమైన చదువులు చదవాలి ఆ చదువుల కోసం ఆ పిల్లలు అప్పుడు పాలయ్యే పరిస్థితి రాకూడదు అని చెప్పి తప్పన తాపత్రయంతో జగనన్న విద్యా దీవెన జగనన్న వసతి దీవెన అనే ఈ రెండు పథకాలకు హైయర్ ఎడ్యుకేషన్ లో ఉన్న ఆ పిల్లలకు మంచి జరగాలి అని తాపత్రయంతో అక్షరాల ఖర్చు చేసింది పదహారు వేల నూట డెబ్బై ఆరు కోట్ల రూపాయలు అని చెప్పడానికి కూడా గర్వపడతా ఉన్నా ఈరోజు వీళ్ళ బ్రతుకులు మారాలి ఈ కుటుంబాల్లో నుంచి ప్రతి ఒక్కరూ బయటికి రావాలి గొప్ప డిగ్రీలతో బయటికి రావాలి ఇంజనీర్లు కావాలి కలెక్టర్ల వంటి పెద్ద పెద్ద చదువులు చదవాలి డాక్టర్లు కావాలి అని చెప్పి వీరందరూ పెద్ద చదువులు చదివితే ఆ కుటుంబాలు తలరాతలు మారుతాయి అని చెప్పి తపన తాపత్రయంతో అడుగులు పడ్డాయి మన ప్రభుత్వం అధికారంలోకి రాకమునుపు రెండు వేల పదిహేడు పద్దెనిమిదికి సంబంధించిన ఫీజులు సైతం పెండింగ్ లో ఉన్న పరిస్థితులు బకాయిలుగా ఉన్న పరిస్థితులు ఎగ్గొట్టిన పరిస్థితులు దానికి సంబంధించిన పదిహేడు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు కూడా మనందరి ప్రభుత్వమే ఆ పిల్లల కోసం చిక్కటి చిరునవ్వులతోనే మనమే చెల్లించామని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా ఈరోజు ఒకసారి తేడా గమనించినట్టయితే గత ప్రభుత్వ హయాంలో పన్నెండు వేల కోట్ల రూపాయలు కూడా సరిగ్గా ఖర్చు చేయని పరిస్థితులు ఉంటే ఈరోజు పద్దెనిమిది వేల ఐదు వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు చేసిన పరిస్థితులు రోజు కనిపిస్తా ఉన్నాయి తేడా గమనించమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా చదువు అన్నది ఒక తలగాతలు మార్చే ఒక ఆస్తి మనిషి తలరాతను కానీ ఒక కుటుంబాన్ని ఒక కుటుంబం పేదరికం నుంచి బయటికి రావాలి అని చెప్పి అనుకున్నా కానీ వెనకబడిన తలరాతలు వెనకబడిన కులాల తలరాతలు కానీ లేదా ఒక దేశము ఒక దేశపు భవిష్యత్తు కానీ ఇవన్నీ కూడా మార్చగలిగిన శక్తి కేవలం ఒక్క చదువుకు మాత్రమే ఉంది అని కూడా ఈ సందర్భంగా తెలియచేస్తూ దీన్ని గట్టిగా నమ్మాను కాబట్టి ఈరోజు మనందరి ప్రభుత్వం విద్యా విధానంలో స్కూల్స్ దగ్గర నుంచి గవర్నమెంట్ బడుల దగ్గర నుంచి మొదలు పెడితే హయ్యర్ ఎడ్యుకేషన్ దాకా ప్రతి అడుగులోనూ కూడా ఈ యాభై ఐదు నెలల ప్రయాణంలో విప్లవాత్మక అడుగులు వేశాము వేయగలిగాము అని కూడా చెప్పడానికి సందర్భంగా గర్వపడతా ఉన్నా